మొత్తంగా YSRCP ఐదు సంవత్సరాల పాలనలో ఆ ఐదు సంవత్సరాలలో నలభై లక్షల పైచిలుకు ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఆధార్ కార్డ్ నెంబర్లతో సహా చెప్పగలిగే పరిస్థితిలో ఉంది. ఈరోజు అది అసెంబ్లీలో ఉన్న పార్టీలు ఏవి? అధికార పార్టీ, అధికార పార్టీలు, ప్రతిపక్ష పార్టీ మాదొక్కటే ఉంది. మన ప్రతిపక్ష పార్టీ అనేది ఎవరికి ఇస్తారు? మాకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు చెప్పు?
వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక సీరియస్ జోక్ పేల్చారు. అధికారం కోల్పోయిన తర్వాత ఆయన విపరీతమైన కామెడీ చేస్తున్నారు. తాజాగా బాధతో కూడిన ఆవేదన కలిగిన సెటైర్లు కూడా వేస్తున్నారండి. చట్టబద్ధంగా రాజ్యాంగపరంగా కల్పించడానికి అవకాశం లేని ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. అది సాధ్యం కాదని స్పీకరు, డిప్యూటీ స్పీకర్ చెప్తున్నా ఆయన వినడు. తనదైన బాణిలో వాటిపైన జోకులు వేస్తారు జగన్. దీనిపైన సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతున్నా ఆయన చాలా లైట్గా తీసుకుంటారు, అసలు పట్టించుకోడు. తాజాగా జగన్ పేల్చిన మరో సీరియస్ జోక్ ఏంటంటే, తాను ఏపీలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నలభై లక్షల మందికి ఉద్యోగావకాశాలు కల్పించాడట. వినడానికి మీకే చాలా కామెడీగా ఉంది కదా. మళ్ళీ ఎలాంటి ఉద్యోగాలు? ప్రభుత్వ రంగంలో ఆరు లక్షల మందికి అండ్ ప్రైవేట్ రంగంలో ముప్పై నాలుగు లక్షల మందికి ఉద్యోగావకాశాలు సృష్టించామని ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కావాలంటే వాళ్ళ ఆధార్ కార్డులు, అడ్రస్లు కూడా ఇస్తాను, వెళ్ళి చెక్ చేసుకోండి అని చాలా పక్కాగా చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు ఇదే సంచలనంగా మారుతుంది. జగన్ ఇంత పచ్చబద్దాలు ఎలా ఆడతారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. జగన్ కల్పించిన ఉద్యోగాలు ఏంటంటే లిక్కర్ షాపుల్లో ఉద్యోగాలు, వాలంటీర్ జాబ్స్, ఇసుక ర్యాంపుల దగ్గర ఉపాధి అవకాశాలు, ఈ ఫిష్ మటన్ మార్ట్లో మనుషులు పెట్టారు కదా అవి అని చెప్పేసి సెటైర్లు వేస్తున్నారు రాజకీయ పరిశీలకులు. ఈ జాబ్స్ ఎన్ని కలిపేసినా సరే రెండు లక్షలకు మించవు. ఇక group one, group two teachers ఈ ఉద్యోగాల గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. నిజంగానే జగన్ నలభై లక్షల ఉద్యోగావకాశాలు సృష్టించి ఉంటే ఆ కుటుంబాలన్నీ వైసీపీకి అనుకూలంగా ఓటేసి ఉండేవి. కానీ అది జరగలేదు. యువతంతా జగన్ పైన విరుచుకుపడ్డారు, ఆయనకు వ్యతిరేకంగా ఓటు వేశారు. ప్రస్తుతం జగన్ చెప్తున్న నలభై లక్షల ఉద్యోగాల కల్పన ఉపాధి హామీ, రోజువారీ కూలీల్ని కలిపి అని సెటైర్లు వేస్తారు నెటిజన్లు. chandrababu ప్రభుత్వం రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది కదా, ఈ దిశగా వడివడిగా అడుగులు కూడా వేస్తున్నారు. ఇప్పటికే పలు కంపెనీలు ఏపీకి క్యూ కట్టాయి అండ్ క్యూ కడుతున్నాయి కూడా. దీంతో దానికి రెట్టింపు స్థాయిలో తాను ఉద్యోగాలు సృష్టించారని చెబితే సమర్థించుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఇలాగ సృష్టిలో కలిపేశాడు. జగన్ చెప్పిన ఈ ఉద్యోగాల లెక్కలన్నీ ఆ పార్టీ నేతలే నమ్మట్లేదు, మరి ఇతర పార్టీ నేతలు ఎలా నమ్ముతారు చెప్పండి? ఇక నెటిజన్లు వచ్చేసి జగను సుబ్బిని సుప్పిని సుద్దపోస అని కామెడీ చేస్తున్నాడు, ట్రోల్స్ చేస్తున్నాడు, ఆయన ఏదో నోట్ లెక్కలు గాలి లెక్కలు చెప్పడం కాదు, ఆయన సృష్టించిన ఉద్యోగావకాశాల పైన ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేసి ఎక్కడెక్కడ ఏ సెక్టార్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని కుటుంబాలు బాగుపడ్డాయి, మీరు చూపించే దమ్ము మీకుందా అని నెటిజన్లు అయితే స్ట్రైట్గా క్వశ్చన్ చేస్తున్నారు.